Hi friends, happy evening to everybody. Myself is Keshamoni Chandrasekhar. I am belongs to Nalgonda. My dear friends, today in this video I am going to share my views on the part of habit formation on the day of fifth N L P session as assignment. My dear friends, what is an habit formation? Habit formation అంటే ఏమిటి అన్నప్పుడు, ఒక వ్యక్తి ఒక పనిని పదే పదే చేయడం వల్ల అది ఒక అలవాటుగా మారి అతని సబ్ కాన్షియస్ మైండ్లో ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. అటువంటి ప్రోగ్రామ్ చేయడాన్నే హ్యాబిట్ ఫార్మేషన్గా మనం చెప్పడం జరుగుతుంది. అకార్డింగ్ టు ఎన్ఎల్పి దీన్ని అటోమిసిటీగా కూడా మనం చెప్పడం జరుగుతుంది. My dear friends, మరి ఒక వ్యక్తి ఒక టాస్క్ని సక్సెస్ఫుల్ హ్యాబిట్గా ఎలా మార్చుకోవాలనేది ఒక ఎగ్జాంపుల్ రూపంలో మీతో షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. రాము అనేటువంటి ఒక వ్యక్తి ప్రతిరోజు ఉదయం లేటుగా లేవడం అనేది అలవాటు చేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల అతను చాలా టాస్క్ని చేయడంలో ఫెయిల్యూర్ అవడం జరుగుతుంది. అటువంటి డిసప్పాయింట్మెంట్ నుంచి బయటపడడానికి అతను ఒక ఎన్ఎల్పి ట్రైనర్ని కన్సల్ట్ అవ్వడం జరుగుతుంది. ఆ ఎన్ఎల్పి ట్రైనర్ అతనికి కొన్ని టెక్నిక్స్ చెప్పడం జరుగుతుంది. ఆ టెక్నిక్స్ని ఫాలో అయిన రాము తన యొక్క టాస్క్ని సక్సెస్ఫుల్ హ్యాబిట్స్గా మార్చుకోవడం జరిగింది. అది ఏ విధంగా టెక్నిక్స్ని ఫాలో అయ్యాడు అనేది మీతో షేర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. టెక్నిక్ వన్ని కనుక మనం గమనించినట్టయితే, రాము ఒకప్పుడు ఉదయం లేవడం అనేది లేటుగా లేవడం జరిగింది. సో అతను లేటుగా లేవడం వల్ల ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు రేపు నేను ఉదయము ఆరు గంటలకే లేవడానికి ప్రయత్నం చేస్తాను, రేపు ఆరు గంటలకు లేచిన తర్వాత వాకింగ్ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి ఒక ఎఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో బిఫోర్ ఎన్ఎల్పి ప్రయత్నం చేస్తాను అనేటువంటి ఒక డైలాగ్ చెప్పడంతోనే ప్రయత్నం అనేది ఒక నెగిటివ్ ఎఫర్మేషన్. మరి అదేవిధంగా ఎన్ఎల్పి సలహా ప్రకారము టెక్నిక్ వన్ ప్రకారము మరి ఖచ్చితంగా రేపు ఉదయం ఆరు గంటలకు లేస్తాను, ఖచ్చితంగా రేపు వాకింగ్ వెళ్తానని ఎఫర్మేషన్లో క్లారిటీ ఇవ్వడంతో ఆ యొక్క ఎఫర్మేషన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేసి తనకు తానుగా ఎఫర్మేషన్ చేసుకోవడంతో ఆ యొక్క పాజిటివ్ వైబ్రేషన్ అనేది తన యొక్క సబ్ కాన్షియస్ మైండ్ నుంచి తనకు సపోర్ట్గా రావడం జరిగింది. ఆ పాజిటివ్ క్లారిటీతోని అతను ఉదయం లేవడానికి తన మైండ్ సెట్ కూడా తనకి సపోర్ట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది, మనం చేసుకునే ఎఫర్మేషన్స్లో చాలా వరకు క్లారిటీ ఉండాలి. అలా క్లారిటీ ఉంటేనే మన యొక్క యాక్షన్ ప్లాన్ కూడా పాజిటివ్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రయత్నం చేయడానికి, ఖచ్చితంగా చేస్తానడానికి చాలా తేడా ఉంటుంది. సో టెక్నిక్ తర్వాత రాములో తన యొక్క మైండ్ సెట్లో చాలా మార్పు రావడం జరిగింది. So according to technique two చూసుకున్నట్టయితే చాలామంది ఉదయం ఆరు గంటలకి లేవాలని అలారం పెట్టుకోవడం జరుగుతుంది. అలారం పెట్టుకున్నప్పటికి కూడా చాలామంది చాలా లేటుగా లేవడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా బాడీ కూడా మనకు నెగిటివ్ మైండ్ సెట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో రేపటి నుంచి వెళ్ళడానికి ప్రయత్నం చేయి, ఎల్లుండి నుంచి వెళ్ళడానికి ప్రయత్నం చేయి, మరి ఈ వాకింగ్ వెళ్ళడం వల్ల బాడీ పెయిన్స్ వస్తాయి, చాలా డిఫికల్ట్గా అనిపిస్తుంది, ఇలాంటి నైంటీ పర్సెంట్ నెగిటివ్ మైండ్ సెట్తో కూడినటువంటి ఆలోచనలు మన మైండ్ మనకు కల్పించడం జరుగుతుంది. అటువంటి దాని నుంచి బయటపడటానికి టెక్నిక్ టూ కిందికి రాము ఏం చేశాడంటే నైట్ పడుకునేటప్పుడు తన యొక్క వ్రిస్ట్కి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని పడుకోవడం జరిగింది. ఉదయం ఆరు గంటలకి ఎప్పుడైతే అలారం మోగుతుందో వెంటనే ఆ రబ్బరు బ్యాండ్ని గట్టిగా లాగి వదలడంతోనే ఆటోమేటిక్గా ఆ టచ్ అనేది తన మైండ్కి సిగ్నల్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ విధంగా ప్రతిరోజు మార్నింగ్ లేచిన వెంటనే నెగిటివ్ సిగ్నల్స్ నుంచి బయటపడడానికి ఒక ఎనర్జిక్ యాంకర్ are గెచ్చర్ని ఉపయోగించడంతోనే అది మైండ్ ఆటోమేటిక్గా ఎప్పుడైతే రిబ్బన్ గట్టిగా లాగి వదిలేస్తాడో ఆటోమేటిక్గా మైండ్ అతనికి సిగ్నల్ ఇస్తుంది, let's come on do it, it's an action time. ఖచ్చితంగా ఉదయం మార్నింగ్ లే లేచి వెంటనే నువ్వు యాక్షన్లో దిగిపో అని చెప్పి ఒక పాజిటివ్ సిగ్నల్ మైండ్ ఇవ్వడంతో మరి మైండ్ సెట్లో కూడా మార్పు రావడంతో రాము తన యొక్క టాస్క్ని సక్సెస్ఫుల్గా హ్యాబిట్ మార్చుకోవడంలో సక్సెస్ అవ్వడం జరిగింది. So according to trick two ప్రకారము ఈ యొక్క ఫిజికల్ గెచ్చర్ అనేది ఉపయోగించడం ద్వారా మోర్ ఎనర్జీతోని తన యొక్క టాస్క్ని పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. అకార్డింగ్ టు ట్రిక్ త్రీ చూసినట్టయితే visualization. Visualization is most important. మరి ప్రతిరోజు రాము ఉదయం ఆరు గంటలకు లేచి వాకింగ్ చేయడంతో తనలో ఎనర్జెటిక్గా, ఉల్లాసంగా, బాడీ చాలా యాక్టివ్గా ఉండడం గమనించడం జరుగుతుంది. ఆ యొక్క ఫిట్నెస్తోని తనకు మరింత ఉత్సాహంతో తను విజువలైజ్ చేసుకోవడం స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంటే తనకు తానుగా ఈ యొక్క ప్రతిరోజు మార్నింగ్ లేవడం వల్ల నా బాడీ చాలా ఫిట్గా ఉంటుంది, చాలా ఉల్లాసంగా ఉంటుంది, తన యొక్క ఆఫీస్ వర్క్ కూడా చాలా యాక్టివ్గా చేయడం జరుగుతుంది అని తనకు తానే విజువలైజేషన్ చేసుకోవడంతో మోర్ సపోర్ట్, మోర్ మోటివేషన్ రావడంతోనే అది తన యొక్క టాస్క్ని హ్యాబిట్గా మార్చుకోవడంలో చాలా ఈ టెక్నిక్ థర్డ్ అనేది చాలా ఉపయోగపడడం జరిగింది. అండ్ ఫోర్త్ టెక్నిక్గా మీరు గనక గమనించినట్టయితే మరి సాధారణంగా చాలామంది ఉదయం morning six o'clock first day walking start చేసినప్పుడు ఒక కిలోమీటర్ వరకు నడుద్దామని ప్రయత్నం చేస్తారు. సాధారణంగా చాలామంది కూడా ఒక కిలోమీటర్ వరకు నడిచినట్టయితే బాడీ చాలా ఫిట్గా ఉండడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఒకటే ఫస్ట్ డే రోజు నుంచే ఒక కిలోమీటర్ నడవాలి అని ప్రయత్నం కనుక చేసినట్టయితే బాడీ దాని మీద ఒత్తిడి పడిపోయి ఒక నెగిటివ్ సిగ్నల్ ఇస్తుంది. వన్ కిలోమీటర్ నడవడం అనేది చాలా కష్టం అనేటువంటి నెగిటివ్ సిగ్నల్స్ ఇస్తుంది. కాబట్టి so break the big goals into small goals, అంటే లక్ష్యాలను చిన్న చిన్నగా చేసుకుంటూ ఆ లక్ష్య సాధన చేసినట్టయితే మన మీద ఒత్తిడి తక్కువగా ఉంటుంది, కన్సిస్టెన్సీగా ఆ వర్క్ను పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి so breaking big goals into small goals, దీన్నే చింకింగ్ మెథడ్ అని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఈ మెథడ్ ప్రకారము మన లక్ష్యాలని చిన్నగా చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మొదటి వారం రోజులు రాము ఏం చేశాడంటే ఫైవ్ మినిట్స్ వరకు వాకింగ్ చేసి వెంటనే ఇంటికి వచ్చేవాడు. అలా ఒక రెండు వారాలు దాటిన తర్వాత టెన్ మినిట్స్గా దాన్ని పొడిగించడం జరిగింది. ఆ తర్వాత ట్వంటీ మినిట్స్, ఆ తర్వాత థర్టీ మినిట్స్గా పెంచుకోవడంతో ఒక రెండు నెలల తర్వాత ఒక కిలోమీటరు థర్టీ మినిట్స్లో పూర్తి చేయడం జరిగింది. అంటే ఇక్కడ మనం గమనించినట్టయితే ఒక టాస్క్ అనేది పెద్దగా పెట్టుకోకుండా స్మాల్గా డివిజన్ చేసుకుంటూ కన్సిస్టెన్సీగా చేయడం వల్ల రాము యొక్క మైండ్ సెట్ కూడా చాలా మార్పు చెంది తన సబ్కాన్షియస్ మైండ్ కూడా తనకి థర్టీ మినిట్స్ వరకు వన్ కిలోమీటర్ వరకు నడిచే విధంగా అతని యొక్క న్యూరాన్స్ నెట్వర్కింగ్లో కూడా మార్పు రావడం జరిగింది. అతను వన్ కిలోమీటర్ చాలా ఈజీగా నడుస్తానన్న ఒక కాన్ఫిడెన్స్ కూడా తనలో రావడం జరిగింది. సో ఈ విధంగా ఈ టెక్నిక్ అనేది చాలా వరకు అతనికి ఉపయోగపడింది. అదేవిధంగా మీరు గమనించినట్టయితే మనం ఏదైనా వాకింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఇది చాలా డిఫికల్ట్గా అనిపిస్తుంది, దీనివల్ల బాడీ పెయిన్స్ వస్తున్నాయి, ఇలాంటి నెగిటివ్ ఫీలింగ్స్ మనకి రావడం జరుగుతుంది. అప్పుడు ఈ టెక్నిక్ ఫైవ్ ఫిఫ్త్ టెక్నిక్ని అతను ఉపయోగించి దాన్ని పాజిటివ్గా మార్చుకోవడం జరిగింది. అది ఏ విధంగా పాజిటివ్ మార్చుకున్నాడంటే డిఫికల్ట్గా ఫీల్ అవుతున్నాను అనే బదులు so everyday I'm improving somehow better than yesterday, నిన్నటి కంటే ఈరోజు నేను ఎంతో కొంత బెటర్ ఇంప్రూవ్మెంటు నా యొక్క రన్నింగ్లో కానీ, నా యొక్క వాకింగ్లో కానీ, సో నా యొక్క టాస్క్లో కానీ చాలా మార్పులు వచ్చాయి, చాలా ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి అని కానీ తనకు తానుగా ఎఫర్మేషన్ చేసుకున్నట్టయితే ఒక పాజిటివ్ మైండ్ సెట్ అనేది ఏర్పడుతుంది. సబ్ కాన్షియస్ మైండ్ కూడా దాన్ని యాక్సెప్టెన్సీ చేసి తనకు కూడా పాజిటివ్గా సిగ్నల్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే డిఫికల్ట్ అనే పదాన్ని పక్కన పెట్టి ఎవ్రీడే I'm improving అని చెప్పి పాజిటివ్గా మనం సిగ్నల్స్ ఇచ్చినట్టయితే మన యొక్క రిజల్ట్, మన యొక్క థాట్స్ కూడా పాజిటివ్గా రావడానికి అవకాశం ఉంటుంది. And last but not the least, last ట్రిక్గా మనం గమనించినట్టయితే ప్రతిరోజు రాము వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత వెంటనే టీ తాగడం అలవాటు చేసుకున్నాడు, లేకపోతే ఒక మ్యూజిక్ వినడం అలవాటు చేసుకున్నాడు, లేకపోతే రిలాక్సేషన్ అవ్వడానికి అలవాటు చేసుకున్నాడు. సో దీనివల్ల అతనికి వాకింగ్ చేసిన తర్వాత టీ తాగితే ఒక రివార్డ్గా భావించేవాడు, అంటే ఒక గిఫ్ట్, అంటే ఈరోజు సక్సెస్ఫుల్గా వాకింగ్ చేయడం పూర్తి చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను టీ తాగుతున్నాను, లేకపోతే మ్యూజిక్ వినడం చేయడం జరుగుతుంది, రిలాక్సేషన్ అవుతుంది, ఒక కాన్ఫిడెన్స్తోని ఒక రివార్డ్ లాగా తన తను ఒక గిఫ్ట్ లాగా ఇవ్వడం జరుగుతుంది. So these are the six tricks which are very very important. ఎవరైనా సరే ఈ ట్రిక్స్ని ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా వారి యొక్క టాస్క్ని హ్యాబిట్గా మార్చుకోవడానికి చాలా వరకు అవకాశాలు ఉంటాయి. My dear friends, Adi sir చెప్పినట్టు కన్సిస్టెన్సీగా ఒక వర్క్ చేయడం వల్ల మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉండేటటువంటి విషయాలన్నీ కూడా యాక్షన్లోకి మారి అది ఒక హ్యాబిట్గా మారడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా మన యొక్క హ్యూమన్ మైండ్ కంఫర్ట్ జోన్ కోరుకుంటుంది, అంటే సేఫ్టీ జోన్ కోరుకుంటుంది. మరి ఇటువంటి కంఫర్ట్ జోన్ నుంచి కౌంటర్ జోన్లోకి మారాలంటే మెల్ రూబిన్స్ చెప్పినట్టు ఫైవ్ సెకండ్స్ ఫార్ములా లాంటి ప్రాక్టీసింగ్ ఓరియంటెడ్ ట్రిక్స్ని కనుక మనం ఫాలో అయినట్టయితే ఆ మన యొక్క టాస్క్ అన్నీ కూడా హ్యాబిట్గా మారి అది ఒక క్యారెక్టర్గా మారుతూ ఫైనల్గా అది ఒక డెస్టినీగా మనం మార్పు చెందడానికి అవకాశం ఉంటుంది. My dear friends, ఏదైనా సరే మనం పాజిటివ్ సిగ్నల్స్ కనుక మన మైండ్కి ఇచ్చినట్టయితే రిజల్ట్ థాట్స్ కూడా మనకు పాజిటివ్గా రావడానికి అవకాశం ఉంటుంది. So think positively and affirm positively, then our character builds in positive way. Anyway, thank you very much to all of you. Have a nice day.